ప్రప్రథమ మహిళా ఉపాధ్యాయురాలైన సావిత్రిబాయి పూలే గారు ఇవాళ వర్ధంతి చెందిన రోజండి. ఒకసారి జై హో జోహార్ సావిత్రిబాయి, జోహార్ సావిత్రిబాయి, జోహార్ సావిత్రిబాయి. అయితే రాజకీయ రంగాల్లో మహిళలు కూడా ముందడుగు వేసే విధంగా ఎంతో కాలం నుండి రాజకీయంగా అహర్నిశలు కష్టపడుతూ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఒక్క తాటి మీద నడిపిస్తున్న శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు మనందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలిచారు. రాజకీయ రంగంలో మహిళలు కూడా ముందడుగు వేయొచ్చు అనే విధంగా ఆవిడ ఆదర్శంగా నిలిచారని తోట సీతారామలక్ష్మి గారికి మహిళలందరి తరపున కూడా ఒక్కసారి నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు కలలకు రెక్కలు అనే ఒక పథకాన్ని జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకురావడం అనేది చాలా మంచి పథకం. ఎందుకంటే మేము జనంలోకి జనసేన అన్న కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు చాలామంది నిరుపేదలు, మేము ఇంటర్మీడియట్ చదివామండి, మా దగ్గర చదువుకోవడానికి ముందు చదువులకి ఆర్థికంగా సహకారం లేక చదువు మానేసి పొలం పనులకి, తాపీ పనులకి, ఎలక్ట్రికల్ వర్క్స్కి వెళ్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ముందుకి చదువుకున్నా కూడా ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం ఉపాధి కల్పించలేకపోతుంది. డిగ్రీ సర్టిఫికెట్లు పట్టుకుని రోడ్డున పడి మేమందరం కూడా ఉద్యోగాల కోసం దేహే అని అడిగే స్టేజ్కి మన జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ రోడ్డు మీదకి లాగేశారని ఎంతో మంది వాళ్ళ యొక్క ఆవేదనని మాకు తెలియజేశారు. అందుకోసమే టీడీపీ జాతీయ అధ్యక్షులు అలాగే జనసేన అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మంచి నిర్ణయం తీసుకుని కలలకు రెక్కలు అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు అర్థమవుతుంది రాష్ట్ర భవిష్యత్తు కోసం వీళ్ళిద్దరి కలయిక జరిగింది. అలాగే సామాన్య ప్రజలకు ఏం కావాలో అని ఆలోచించే వ్యక్తులు వీళ్ళిద్దరూ కూడా. అలాగే మనకి 33% రిజర్వేషన్ కల్పించిన మోడీ గారి ప్రభుత్వం మహిళల సాధికారత చేశారని ఎంతో గర్వించదగ్గ విషయంగా భావిస్తున్నాము. ఈ ఆడపిల్లలందరూ కూడా ఖచ్చితంగా ఈ పథకాన్ని వినియోగించుకోవాలని, మీరు ఇంటర్మీడియట్ చదివిన తర్వాత మీకు ఫర్దర్ ఎడ్యుకేషన్కి సరిపడగా అమౌంట్ని అలాగే దాని రుణాన్ని కూడా మన ఉమ్మడి ప్రభుత్వం వచ్చాక ఖచ్చితంగా వారే పే చేసుకునేలాగా ఈ పథకాన్ని తీసుకొచ్చారు. ఇలాంటి మంచి పథకాలు ఇంకెన్నో తెచ్చారు మన ఉమ్మడి మేనిఫెస్టోలో. దయచేసి ప్రజలందరూ కూడా దీన్ని గమనించి సద్వినియోగపరచుకోవాలని చెప్పి కోరుకుంటూ జై హింద్.